మీ Pravalika, welcome to PKS Family. చాలా రోజులైంది కదా ఈ మాట చెప్పేసి. సో నేనైతే ఇండియా వచ్చాను కదా, నా పెళ్లి శారీస్ అనేది చూపిద్దామని చెప్పి చిన్న వీడియో తీశాను. ఆల్రెడీ మీరు తమిళలో చూసే ఉంటారు. ఈ వీడియో నేను అసలు చాలా రోజుల నుంచి తీయాలనుకుంటున్నాను. సో ఇప్పుడు టైం కుదిరింది అనమాట. నా వెడ్డింగ్ కలెక్షన్ అంతా చూపిస్తాను శారీస్. ఇంకొకటి ఏంటంటే మాకు మా పెళ్ళిళ్ళు ఏంటంటే వెడ్డింగ్ శారీస్ ఎక్కువ ఉండవు అనమాట. ఓన్లీ ఒక్క చీరే ఉంటుంది, తెల్ల చీర with maroon or red border. ఇవేంటంటే రిసెప్షన్కి ప్రధానానికి ఉన్న చీరలు అనమాట. అవన్నీ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నా చీరలన్నీ మేము కంచిలోనే తీసుకున్నాం అనమాట. 2019లోనే మేము కంచి వెళ్ళి తీసుకున్నాము. విత్ బ్లౌజెస్ కూడా చూపిస్తానండి, వర్క్ బ్లౌజెస్ అనమాట అన్నిటికీ. ప్రైస్ అయితే నాకు అస్సలు గుర్తులేదు, ఏ చీరలది కానీ బ్లౌజులది కానీ అసలు ప్రైజెస్ గుర్తులేదు. శారీస్ అండ్ అప్పట్లో నేను చేయించుకున్న వర్క్ అవంతా చూపిస్తాను అనమాట. ఓల్డే అయినా కానీ ఇప్పుడు న్యూవే అండి, చాలా బాగుంటాయి వర్క్స్ అవన్నీ. అవన్నీ నేను శారీస్ చూపిస్తాను అండ్ ఫొటోస్ అనేది పక్కన యాడ్ చేస్తాను, చూడండి. లేట్ చేయకుండా ఫస్ట్ శారీస్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి నా శారీస్ అనమాట. ఎక్కువ కలెక్షన్ కాదు, ఐదే ఉన్నాయి. ఇది వచ్చి నా ఎంగేజ్మెంట్ శారీ. మాట్లాడేటప్పుడు నమ్మకూడదు. ఇదిగోండి, నా ఎంగేజ్మెంట్ శారీ అనమాట, మా అత్తయ్య వాళ్ళు పెట్టింది. నిండు పింక్ కలర్ అనమాట. నిండు పింక్కి ఆరెంజ్ కలర్ శారీ. ఇలా బుటాస్ వస్తాయి అనమాట ఈ శారీ అంతా. అన్ని పట్టు చీరలేనండి, నార్మల్ శారీస్ కాదు, అన్ని ప్యూర్ పట్టు శారీస్. ఇదిగోండి, ఇట్లా వస్తుంది బార్డర్ అయితే. చాలా చాలా బ్రైట్గా ఉంటుంది అనమాట. నేను పక్కన పిక్ కూడా యాడ్ చేస్తాను, నా ఎంగేజ్మెంట్ అప్పుడు కట్టుకున్నాక ఎలా ఉంది ఏంటి అనేది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. చాలా సింపుల్గా ఉంటాయి. కట్టు చెంగు అంతా వచ్చేసి ఆరెంజ్ కలర్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి నిండు పింక్ కలర్ అనమాట. ఇదిగోండి, ఇదైతే ఎంగేజ్మెంట్ శారీ అనమాట, మా అత్తయ్య వాళ్ళు పెట్టింది. దీని మీద ఏంటంటే ఆ రోజు మాకు టైం లేక అప్పటికప్పుడు రెడీమేడ్ నార్మల్ బ్లౌజ్ కుట్టించేసాము. ఇంకా అందుకని దీని మీద బ్లౌజ్ లేదనమాట, తీసుకోవాలి దీని మీద వర్క్ బ్లౌజ్ అనేది. సో ఇది మోరార్లెస్ 20Kనో ఏమో అయ్యింది 6 years బ్యాకే. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. అండ్ పెళ్లి చీరల్లో ఫస్ట్ చీర అనమాట. వీటిని నేను చాలాసార్లు కట్టాను అనమాట. సో అందుకే కొంచెం ఇట్లా ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి దేని నాగవల్లి చీర అని పెడతారనమాట. కట్టుకోము చీర అప్పుడు నాగవల్లి చీర అని అత్తగారు పెడతారనమాట. ఎక్కడంటే హోమం వేసి ఏడడుగులు నడిపిస్తారు కదా, అక్కడ పెడతారనమాట ఆ చీర ఇది. ఇది కొంచెం నేను సింపుల్గానే తీసుకున్నాను. నా శారీస్ అన్నీ ఏఎస్ బాబుషాలో తీసుకున్నాను, కంచిలో. ఇదిగోండి, పళ్ళంతా ఇలా ఉంటుంది. శారీ అంతా వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అనమాట. సో ఈ చీర కట్టినప్పుడు కూడా చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇలా చిన్న చిన్న బుటీస్ వచ్చేసి ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది అనమాట. ప్యూర్ కంచిపట్టు శారీ అనమాట. దీని మీద బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ హ్యాండ్ వచ్చేసేసి ఇలా ఉంటుంది. కూడా అన్నమాట. ఇదేంటంటే ఏ శారీ మీద కన్నా వేసేసుకోవచ్చు. ఇది ఇందాక ఎంగేజ్మెంట్ అది చూపించాను కదా, దాని మీద కూడా వేసుకోవచ్చు బ్లౌజ్ అయితే. ఇంకోండి సెకండ్ శారీ అనమాట, పెళ్లి చీరలో. ఇది వచ్చేసి వరమహాలక్ష్మిలో తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి ప్రధానం శారీ అండి. ప్రధానానికి మా అత్తయ్య వాళ్ళు పెట్టింది. అండ్ దీని పిక్ కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను చూడండి. ఇదంతా వచ్చేసి పళ్ళు అనమాట. అండ్ ఇది వచ్చేసి సింపుల్ బార్డరు. అండ్ శారీ అంతా వచ్చేసి ఇలా బుటీస్ ఉంటాయి. బుటీస్ అండ్ బార్డర్ ఇలా వస్తుంది అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా ఎలిగెంట్గా ఉంటుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వర్క్ చాలా హెవీగా ఉంటుంది అనమాట. దాని మీద ఇది ఇదిగోండి ఇట్లా రౌండ్ బార్డర్ ఉంటుంది, రౌండ్ వస్తుంది అనమాట మెడ. అండ్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ వచ్చేసేసి ఇలా ఉంటుంది. చూపిస్తాను. నేను ఏంటంటే అప్పుడు శారీస్లో వచ్చిన బ్లౌజెసే కుట్టించుకున్నాను అనమాట. విడిగా పట్టు బ్లౌజెస్ తీసుకొని కుట్టించలేదు. తర్వాత శారీస్ అన్నీ మాత్రం పట్టు బ్లౌజెస్ తీసుకొని కుట్టించాను. శారీలో ఇది తీయాలి, ఇవి అప్పుడు కదా, సో అందుకే ఇవి కుట్టించేసాను. ఇది వచ్చేసి నా పెళ్లి చీరల్లో సెకండ్ అనమాట.
అండ్ ఇది వచ్చేసి థర్డ్ శారీ. ఇది వ్రతానికి కట్టిన చీర అనమాట. వ్రతం సత్యనారాయణ స్వామి వ్రతానికి కట్టిందనమాట. ఇది కూడా వచ్చేసి ఏఎస్ బాబుషాలు అనమాట. ఇది చాలా పెద్ద చీర అనమాట. అండ్ చాలా పొడుగు కూడా ఉంటుంది. ఇది ఒకటి రిసెప్షన్ శారీ ఒకటి, రెండు మాత్రం చాలా పొడుగు అండ్ పెద్దవి అనమాట. ఇదిగోండి, దీనికి పళ్ళు ఇలా వస్తుంది, శారీ పళ్ళు. అండ్ శారీ అంతా వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగోండి, బోర్డర్ పైన కింద అంతా ఇలా సేమ్ వస్తుంది బార్డర్స్. అండ్ మధ్యలో వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట. బార్డర్ చూసారా, చిన్న చిన్న మామిడి పిందెలతో వస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా హెవీ అనమాట. చాలా బరువు కూడా ఈ చీరలన్నీ వచ్చేసి. మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మూడో చీర అనమాట. అంటే దీని బ్లౌజ్ వచ్చేసి ఇది ఇంకా హెవీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వ్రతానికి కదా, అందుకని కొంచెం హెవీగానే కుట్టించేసుకున్నాను. మొత్తం బ్యాక్ అంతా ఇలా వర్క్ వస్తుంది. శారీలో మామిడి పిందెలు అవన్నీ ఉన్నాయి కదా, అందుకని మామిడి పిందెలు తీగలు అవన్నీ వచ్చాయన్నమాట. Cut work blouse and hand వచ్చేసి ఇట్లా పైన వచ్చేసి రెండు పికాక్స్, ఏనుగులు, మళ్ళీ ఇక్కడ చక్రాలు అవంతా ఉంది కదా, అందుకని కట్ వర్క్ బ్లౌజ్ అనమాట ఇది. అసలు అప్పట్లో ఈ బ్లౌజుల వరకే 1 మంత్ పట్టింది అనమాట వాళ్ళు కుట్టించివ్వడానికి నాకు. అండ్ చిన్న హ్యాంగింగ్స్ అనమాట దీనికి, ఎందుకంటే బ్లౌజ్ అంతా హెవీగా ఉంది కదా, అందుకని హ్యాంగింగ్స్ చిన్నవి పెట్టమని చెప్పాను అనమాట. ఇది వచ్చేసి థర్డ్ శారీ అనమాట. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ శారీ, రిసెప్షన్ శారీ అనమాట. నేను రిసెప్షన్కి డ్రెస్ అలా ఏం తీసుకోలేదు, శారీనేనండి. బట్ ఈ అన్ని శారీస్లో మోస్ట్ కాస్ట్లీయెస్ట్ శారీ అనమాట. చాలా చాలా బరువు ఉంటుంది ఇది. ఇది చాలా తక్కువ నేను కట్టింది. నా రిసెప్షన్కి కట్టాను, మళ్ళీ మా మరిది పెళ్ళికి కట్టాను అనమాట. మధ్యలో మేబీ ఒకసారి కట్టుంటాను. ఇదిగోండి పళ్ళు అంతా ఇలా ఉంటుంది.
చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట శారీ అయితే. ఇదిగోండి, ఇప్పటికి కూడా షైనింగ్ అనేది అస్సలు పోలేదు, మీకు కనిపిస్తుంది కదా షైనింగ్ అనేది, చాలా బాగుంటుంది అనమాట శారీ అయితే. దీని పిక్ కూడా పక్కన యాడ్ చేసాను చూడండి. మీరు చూసే పని అయితే ఇదే అనమాట నా రిసెప్షన్ శారీ అనేది. ఇదిగోండి, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. చూడ్డానికి సింపుల్గా ఉంటుంది కానీ కడితే మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట, చాలా కలగా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ కూడా సూపర్ హెవీగా ఉంటుంది. ఇదిగోండి దీని బ్లౌజ్ అనమాట ఇది వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ లక్ష్మీదేవిది ఉంది కదా, ఇది ఒక్కొక్కటి 2,500 అయ్యిందనమాట. ఇక్కడ బ్యాక్ కానీ అండ్ చేతులకి అటొకటి ఇటొకటి వచ్చిందనమాట. ఇదిగోండి ఈ లక్ష్మీదేవిది ఒక్కొక్కటే 2,500 పడింది మాకు అప్పుడు. ఇలా హ్యాండ్ ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా సింపుల్. అండ్ దానికి వచ్చేసి హ్యాంగింగ్స్ అనమాట, కొంచెం హెవీగానే తీసుకున్నాను హ్యాంగింగ్స్. నేను డబుల్ కలర్ తీసుకోలేదండి, ఇవన్నీ వచ్చేసి డబుల్ కలర్స్ అనమాట. ఇది ఒక్కటే సింగిల్ కలర్, శారీ అంతా వచ్చేసి ఒకటే కలర్ అనమాట. ఎందుకంటే బ్రైడ్ కదా, రిసెప్షన్కి హెవీ లుక్ ఉండాలని చెప్పి సింగిల్ కలర్ ప్రిఫర్ చేశాను నేనైతే. అందులో నైట్ కదా రిసెప్షన్ అనేది, సో నైట్ ఈ కలర్ అయితే బాగుంటుంది అని చెప్పి ఇది తీసుకున్నాను. బ్రైట్ కలర్స్ ఏంటంటే ఆ లైటింగ్కి వాటికి అంత అనిపించదు, అందుకని లైట్ కలర్స్ అయితే బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. అండ్ నా రిసెప్షన్ ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి పక్కన. ఇది ఒక్కసారియే ఇంచుమించు 80K దాకా పడిందండి, 80K అలా పడింది అనమాట. ఇది ఒక్క శారీ వరకే. అండ్ బ్లౌజ్ కూడా చాలా కాస్ట్ పడింది అనమాట వీటన్నిటి మీద. సో చూసారు కదండి, ఇవైతే నా saree collection అనమాట, నా పెళ్లి చీరలు ఈ 4. అండ్ ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీ అనమాట. సో హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది. వర్క్ మీకు నచ్చినట్లయితే వర్క్ ఎక్కడ ఏంటి నేను చేయించుకుంది కావాలంటే నాకు కింద మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చాలా బాగా చేస్తారు వాళ్ళు వర్క్. నేను ఇక్కడే ఒంగోలులోనే చేయించుకున్నాను అనమాట, చాలా బాగా చేస్తారు. సో హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో మేము ముందు కలుస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంటే బాయ్ బాయ్.